ఆవిడ తన తోడు కోసం ఒక రామచిలుకని కొనుక్కుంటుంది. అయితే ఆ రామచిలుక తనతో మాట్లాడుతుందన్న ఆశతోటి ఆమె వెళ్ళి ఆ షాప్లో నుంచి రామచిలుకని తెచ్చుకుంటుంది. కానీ మరుసటి రోజు మళ్ళీ ఆ షాప్కి వెళ్ళి ఆమె నా రామచిలుక నాతో మాట్లాడట్లేదు అని షాప్ అతనికి ఫిర్యాదు చేస్తుంది. అయితే ఆ షాప్ అతను అడిగాడు, మీరు అక్కడ అద్దం పెట్టారా, అది రామచిలుకకి ఏంటంటే అద్దంలో చూసుకొని మాట్లాడే గుణం ఉంటుంది అనేసి. అద్దం తీసుకెళ్లి ఆ పంజరంలో పెడుతుంది. తర్వాత నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ అడుగుతుంది, నాతోటి రామచిలుక మాట్లాడట్లేదు అని. నిచ్చెన పెట్టారా అని అడుగుతుంది. వెళ్ళి నిచ్చెన కొనుక్కెళ్ళి మళ్ళీ అందులో పెడుతుంది. తర్వాత మూడో రోజు వస్తుంది. మూడో రోజు వచ్చి ఇప్పుడు కూడా మాట్లాడట్లేదు అని అంటే, మీరు దాంట్లో ఒక ఉయ్యాల పెట్టండి, అది ఊగుతూ మాట్లాడుతుంది అని చెప్తుంది. అయితే మరుసటి రోజు మళ్ళీ చూస్తే మళ్ళీ మాట్లాడదు. అయితే ఆమె వచ్చి షాప్ అతనికి చెప్తుంది, చనిపోయింది రామచిలుక అని. అప్పుడు షాప్ అతను ఆమెను అడుగుతాడు, మీకు చనిపోతూ చనిపోతూ మీతో ఏమైనా మాట్లాడిందా అని. అవును చెప్పింది, ఆ షాప్లో ఇవన్నీ ఉంటాయి కానీ తినడానికి ఏమి అమ్మరా అని అడిగింది. అలాగే మన జీవితంలో కూడా మన పిల్లలతో కానీ భార్య భర్తలు కానీ ఒకరికొకరు ఆప్యాయంగా ఏది అవసరం ఏది అవసరం లేదు అని చెప్పేసి ప్రేమ ఆప్యాయతలు ఇవన్నీ ఎందుకు ఇవ్వట్లేదు?